అన్నదాత అభివృద్ధి దేశాభివృద్ధి అని, అన్నదాతకు నాణ్యమైన దిగుబడులు అందించే విత్తనాలను పంపిణీ చేయడం విత్తన కంపెనీల బాధ్యత అని Ajit Seeds Private Limited company zonal manager Pandu Patel అన్నారు. సోమవారం KHAMMAM జిల్లా పాలెం మండలం విఆర్ బంజారా గ్రామంలో అజిత్ సీడ్స్ వారి ఆయుక్త అనే మిర్చి రకం సాగు చేసిన వ్యవసాయ క్షేత్ర పర్యటన విజయవంతంగా జరిగింది. ఉమ్మడి KHAMMAM జిల్లా వ్యాప్తంగా సుమారు 1500 మంది రైతులు పాల్గొన్న ఈ పర్యటనలో zonal manager Pandu Patel, company అధికృత డీలర్ KHAMMAM లోని Telangana seeds and west sides అధినేత నాగరాజు మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మిర్చి దిగుబడులు ఆయుక్త రకం సంచలన దిగుబడి సాధిస్తుందని వారు అన్నారు.
జై శ్రీరామ్. మీ అందరికీ ఈ 30 డిసెంబర్ తారీఖు యొక్క శుభోదయము. ఈరోజు మనము ఒక క్షేత్ర ప్రదర్శన, మిర్చి క్షేత్ర ప్రదర్శన ఉన్నాము. విఎం బంజారా అనే గ్రామంలో రైతు సోదరుడు నాగు గారు పండించిన ఒక అద్భుతమైన విత్తనం గురించి ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. మొదటగా ఇక్కడ అవకాశం ఇచ్చిన నాగు గారికి, మా డిస్ట్రిబ్యూటర్ అయిన తెలంగాణ సీడ్స్ నాగరాజు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. ఎందుకంటే ఈ అవకాశం అనేది ఎవరైనా మాట్లాడతారు, కానీ గ్యాదరింగ్ చేయడము, 1500 మంది రైతుల్ని గ్యాదరింగ్ చేయడం అనేది ఒక అద్భుతమైన విషయం. 1500 మంది ఏదో ఒక ఊరు నుంచి కాదు, ఈ KHAMMAM పాత KHAMMAM జిల్లా నుంచి కొత్తగూడెము, కూసుమంచి, బంజరా, కూసుమల, ఈ డోర్నకల్లు, ఈ బర్లగూడెము, గార్ల అన్ని ప్రాంతాల నుంచి మేజర్ మిర్చి వేసే విలేజ్లు మన తండావాసులు కానీ ప్రతి ఒక్కరు కానీ. ఇది ఎందుకంటే మిర్చి అనేది KHAMMAM జిల్లా ఆయుపట్టు, ఊపిరి. KHAMMAM జిల్లాకు పేరు వస్తుందంటే ఆ మిర్చి వల్లనే. అందుట్లో ఇప్పుడు మనం చూసే విత్తనము ఇది ఒక స్మాల్ పెండెంట్ సెగ్మెంట్ అన్నట్లు. ఇప్పటివరకు ఎన్నో రకాలు చూశారు. ఈ విత్తనం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా నా పేరు పాండు పటేల్. నేను ఈ అజిత్ సీడ్స్ అనే కంపెనీలో జోనల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. నాకు ఒక్కొక్కరికి ఒక్కొక్క క్రాప్ ఇష్టం ఉంటుంది. నాకు చిల్లీ అంటే ప్రాణం. చిల్లీలో వర్క్ చేయడం అంటేనే నాకు ఇష్టం. అందుకోసమే కంపెనీ సెలెక్ట్ చేసుకోవడం విధంగా కూడా చిల్లీ ఈ R&D based company అద్భుతమైన విత్తనము ఈ KHAMMAM జిల్లాకు పరిచయం చేయడం కోసం నాగరాజు గారు నేను గత 2 సంవత్సరాల నుంచి ఏ విధంగా మనం మార్కెట్కి వెళ్ళాలి, ఏ విధంగా రైతులు చూపించాలనే ప్లాన్ తోటి ఈరోజు మీ ముందరకు రావడం జరిగింది. ఇప్పుడు చూస్తున్న విత్తనం వచ్చేసి అజిత్ కంపెనీ వారి అయుక్త అనే విత్తనం, మిర్చి విత్తనం. ఫస్ట్ అజిత్ కంపెనీ గురించి తెలియాలంటే ఇది నాకన్నా ముందు నుంచి మీకు అందరికీ పరిచయం. అజిత్ కంపెనీ గత 40 సంవత్సరాల నుంచి దేశ ప్రజలకు ముఖ్యంగా పత్తి, మొక్కజొన్న, వరి విత్తనాల్లో కాకుండా కూరగాయల విత్తనాల్లో గత 10 సంవత్సరాల నుంచి అత్యధిక రీసెర్చ్ చేసి ఈరోజు మీకు ఒక అద్భుతమైన విత్తనాన్ని మీకు మన KHAMMAM రైతులుగా భారతదేశ రైతులందరికీ ఈ విత్తనాన్ని ముందుంచింది. ఇప్పుడు ఈ విత్తనం యొక్క గొప్ప గుణం ఏంటంటే ఇది అన్ని రకాలు ఏం చేస్తుంటే చెట్టు ఎదిగిన తర్వాత బుట్ట కట్టడం మొదలు పెడుతుంది. కానీ అయుక్త అనే విత్తనము మొదటి నుంచే మీకు బాగా బుట్ట కట్టుకుంటూ ఎత్తుగా ఎదుగుతుంది మొక్క. ఇప్పుడు మీరు ఇంకొక ఈ గత 4 సంవత్సరాల్లో మనకు నల్లి అనేది రైతు సోదరులు విపరీతంగా నష్టపరుస్తుంది. ఆ నష్ట నివారణకు మా కంపెనీ చేసిన కృషియే ఈ అయుక్త అనే విత్తనం. ఎన్నో రకాలు మీరు విత్తనాలు చూసింటారు, ఎన్నో రకాలు చూసింటారు. ఈ అయుక్త విత్తనం వచ్చేసి తాలు శాతం తక్కువగా ఉంటుంది, దగ్గరి కాపు, కాయలు విత్తనం శాతం ఎక్కువగా ఉంటుంది. మార్కెట్లో మీకు మార్కెట్కి వెళ్ళిన తర్వాతనే ఫస్ట్ రేటు ఈ విత్తనానికి పడుతుంది అన్నట్ల. కలర్ విషయంలో కానీ, కాయ జంపు విషయంలో కానీ, తర్వాత ఈ తంతెల తంతెల కాశంలో ఈ మొక్క యొక్క మొక్క గుణం ఈ విత్తనంలో ఉంది. దాన్ని మనం ప్రత్యక్షంగా కూడా ఇప్పుడు మీకు అందరికీ చూపిస్తాను. తర్వాత దీనికి ఇంకోటి ఏంటంటే బెట్టను బాగా తట్టుకునే రకం అన్నట్ల ఈ అయుక్త అనే విత్తనం. అది ఎలాగో మీరు ఆ యొక్క బేరింగు, ఆ కాయ సైజు, ఆ జంపు, ఈ ఒక 4 స్టేజీలుగా ఉందన్నట్ల. ఒకటి పండిన కాయ ఉంది, పచ్చికాయ ఉంది, పిందెకాయ ఉంది, పూత ఉంది, మళ్ళీ చిగురించే దశలో కూడా ఉంది అన్నట్లు. ఇంకా ఈ రోజు మన డిసెంబర్ 30 తారీఖు రోజు కూడా అది ఎలాగో మీరు కూడా నాతో పాటు చూడాలని కోరుకుంటున్నాను.
కాయ సైజు కూడా మీరు అబ్జర్వ్ చేసుకోండి.
అద్భుతమైన సైజు కూడా రైతుకు కోతకు అన్నిటికీ అనుకూలమైన రకము. మీకు రేపు పొద్దున మీకు తాలు పర్సంటేజ్ అనేది కూడా చాలా చాలా తక్కువగా ఉంటుంది అయుక్త అనే విత్తనం. తర్వాత మీకు ఈ విగరస్ అంటారు దీన్ని. ఈ విగరస్ ఎట్లా ఉంటుందంటే మీకు ఈ విగరస్ ఎలా ఉంటుందంటే మీకు పూత దశ, పూత కనబడతా ఉంది, మళ్ళీ చిట్టాకు వస్తుంది, మీకు పిందె ఉంది, పూత ఉంది, ప్లస్ కాయ, పండుకాయ, పచ్చికాయ అంతడు ఉంది చూడండి. ఈ ఈ ఎత్తులో కూడా ఇంత కొన చిట్ట చివరి కాయ కూడా సైజ్ చూడండి. ఈ యొక్క ఈ రైతు నిజంగా ఇది చూస్తే ఏ రైతైనా ఈ టైంలో కూడా ఇంత రెజోనెన్స్, ఇంత పచ్చి చిగురించే దశ కూడా దీన్ని విగరస్ అంటారు దీన్ని. చూడండి ఎలా ఉంది, ఇది మొగ్గ చూడండి ఎలా వస్తుంది మళ్ళీ. కాబట్టి ఈ విత్తనాన్ని ఒక్క మన KHAMMAM జిల్లానే కాకుండా వరంగల్, పరకాలేరు ప్లస్ నల్గొండ జిల్లా కానీ, నాగర్ కర్నూలులో కానీ, గుంటూరు, వినుకొండ, ప్రకాశము, చిలకలూరుపేట, మార్కాపురము అన్ని ఏరియాలలో ఈ విత్తనాన్ని వేయడం జరిగింది అన్నట్లు. ఎక్కడా చూసినా ఈ విత్తనము ఇదే రకమైన రిజల్ట్ మన రైతు సోదరులందరికీ ఇచ్చింది. అజీ సీడ్స్ యొక్క ముఖ్య మోటో ఏంటంటే సేవ్ the farmer. Farmer బాగుంటే దేశం బాగుంటుంది అనేది మా అజీ సీడ్స్ వాళ్ళు ముఖ్యంగా పాటించే, మా మేనేజ్మెంట్ కూడా ఒకటే చెప్తుంది మాకు, రైతు service, service the farmer, service the farm, service the farmer అనే ఒక లోగోతో విన్నాం. అజీ సీడ్స్ ఈ దేశానికి నిజంగా చెప్తున్నా, ఈ విత్తనం ద్వారా ఎన్నో రకాల విత్తనాల ద్వారా నిజమైన సేవ అజీ సీడ్స్ వాళ్ళు చేస్తున్నారు రైతు సోదరులందరికీ. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీకు ప్లస్ ఈ రైతు వారికి, ముఖ్యంగా మా కంపెనీకి, మా బాస్కి ఈ అవకాశం ఇచ్చి మీతో పాటు కలవడానికి అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటూ మనం వచ్చే సంవత్సరం మళ్ళీ కలుద్దాం సీజన్ టైంలో. ఇట్లాంటి మీటింగ్లు ఎన్నో పెడతాం మనం. మీ రైతులకి ఎక్కడో మేము కార్పొరేట్ ఆఫీస్లో ఉండేది కాదు, రైతు ఎక్కడుంటే రైతు పొలంలోనే మేము మీ అన్ని రకాల సర్వీసులు కూడా మేము ఇస్తాం.